ఆధ్యాత్మిక బంధువులకు నమస్సులు. ప్రతి ఆది మరియు బుధవారం మనం మననం చేసుకునే శ్రీమద్ భగవద్గీత సందేశం కర్మయోగం నుండి 10వ శ్లోకం యొక్క అర్థాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. 10వ శ్లోకంలో ఇవ్వడం అన్నది మనం చేసుకున్న నిర్ణయం కాదు. ఈ బ్రహ్మాండం సువ్యవస్థితమైన భౌతిక పదార్థం. ప్రకృతి అంతా ఇచ్చిపుచ్చుకునే విధానాన్ని కలిగి ఉంది. గీతలోనూ వేదాంతంలోనూ ఈ అద్భుత భావాన్ని చూస్తున్నాం. ప్రతి చోట కూడా ఇచ్చిపుచ్చుకోవడం జరుగుతుంది. నీవు తీసుకునే ముందు ఇవ్వు. సృష్టిలో ఐకమత్యం ఉంది. ఒకదానితో మరొకటి సంబంధం ఉంది. ఏ ఒక్కటి సంబంధం లేకుండా లేదు. ఇది చాలా గొప్ప పరిశీలన. ప్రపంచంలో ఎక్కడ ఏం జరిగినా దాని ప్రభావం మొత్తం ప్రపంచం మీద పడుతుంది. ఆధునిక జీవశాస్త్రంలో ఈ విషయం ఎక్కువగా కనుగొనబడింది. సర్ చార్లెస్ డార్విన్ పరిశోధకుడు తన పరిశోధనా ప్రయాణంలో ప్రతి జీవరాశికి ఒకదానితో మరొకటి ముడిపడి ఉందని తెలుసుకున్నాడు. వాటికి చాలా ఉదాహరణలు ఇచ్చాడు. అందులో ఒకటి, ఆకాశంలో పక్షి ఎగురుతుంటే అది చాలా దూరం ప్రయాణం చేశాక దాన్ని పట్టుకుని పరీక్షిస్తే దాని కాలికి ఉన్న మట్టిలో చిన్న చిన్న విత్తనాలు అంటుకుని ఉంటాయి. అవి ఎక్కడ పడితే అక్కడ మొక్కలు మొలుస్తాయి. అంటే ఆ పక్షి యాంత్రికంగానే ఒక్కటిగా ఉన్న ఈ సృష్టిలో తన పాత్రను తాను నిర్వహిస్తోంది. మనం చాలా జీవరాశులను చంపుతూ ఉంటాం. అది చాలా తప్పు. వానపాములు నేలను ఫలవంతంగా చేస్తాయి. మనం అవి తెలియక స్వార్థంతో వాటిని చంపేస్తుంటాం. దానివల్ల జీవ పరిణామంలో సమతుల్యత నశిస్తుందని ఆధునిక శాస్త్రవేత్తలు చెబుతున్న దాన్నే యజ్ఞభావంతో శ్రీకృష్ణుడు చెప్పాడు. సహయజ్ఞ ప్రజా సృష్ట్యా, ప్రజాపతులను సృష్టించినాక అన్ని జీవరాశులను సృష్టించి యజ్ఞమును కూడా సృష్టించి, ఓ యజ్ఞమా, నీవు వీరందరికీ సహాయకారిగా ఉంటావు, నీ వల్ల వారంతా కూడా అద్భుతంగా జీవిస్తారని సృష్టికర్త చెప్పాడు. అనేన ప్రసవిష్యదం ఏషవాహ అస్తు ఇష్టకాముధక్. ఈ యజ్ఞముల వల్ల నీవు సమృద్ధిగా ఉండు. యజ్ఞమును కామదేవునిగా ఉండనివ్వు. కోరినవన్నీ కామదేవుని వల్ల నెరవేర్చబడతాయి. యజ్ఞమును దృఢంగా ఉంచితే సమాజంలో చాలా సంతోషం ఉంటుంది. మానవుడు ప్రకృతి అన్న పరస్పర సంబంధాన్ని జాతీయంగా అంతర్జాతీయంగా అందరూ గుర్తించారు. అందువల్ల ఒకరికొకరు సహాయకారిగా ఉంటున్నారు. ఆ విధంగా గీత యజ్ఞభావాన్ని మానవ సంబంధాలలో వ్యక్తీకరించడం చూస్తున్నాం. సమాజాన్ని ప్రపంచవ్యాప్త సమాజంగాను అందులోని అన్ని జీవరాశుల సమ్మేళనంగా ఈరోజు మనం చూస్తున్నాం. ఈ ప్రవర్తన అందరికీ ఉపయోగపడే విధంగా చూస్తున్నాం. సృష్టికర్త తన నుండే తన యొక్క అంశాన్ని ప్రజ్వలింపజేశాడే గాని వేరుగా ఉన్న ఏ ఇతర పదార్థాల్లోని విశ్వాన్ని సృష్టించలేదు. ఆ ఒకదాని నుండి అన్నీ వచ్చాయి, దాన్నే అన్నీ చేరుకుంటాయి. సృష్టిని గురించిన వేదాంత భావం ఇది. యజ్ఞమును ఎంత బాగా అర్థం చేసుకోగలిగితే అంత దృఢంగా ఒద్దికగా సమాజం ఉండగలుగుతుంది. ఇచ్చి పుచ్చుకోవడాలు పోతే సమాజం పతనావస్థలో ఉంటుంది. ఈ సత్యాన్ని అతిక్రమించితే ఏమవుతుందో నిదర్శనంగా మన చరిత్రే ఆధారంగా ఉంది. అట్లయితే మనం వెనుకబడి ఉంటాం. శ్రీకృష్ణుడు పాతభావాలన్నిటినీ కొత్త రూపాన్నిచ్చి నీతి నియమాలను సమాజంలో ప్రతిపాదించాడు. అందులో ఇది ఒకటి. 11వ శ్లోకం యొక్క భావాన్ని వచ్చే వీడియోలో మనం తెలుసుకుందాం.